పోతే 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 రూపాయి వస్తే రెండు రూపాయలు అంతే.
అంతేనా?
ఎకరమైనా అమ్ముకుంటాంలే కానీ ఈ తోట అనేది మిర్చి తోట అనేది వదులుకోండు.
వదులుకునేది లేదంటారు.
వేరే వేరే పత్తి వేయాలా మొక్కజొన్న వేయాలంటే మన వల్ల కాదు అది.
అది కాదు, ఎందుకంటే మన దగ్గర కోతుల ప్రభావం ఎక్కువ.
ఎందుకంటే దానికి దానికి మనం తట్టుకోలేము, చేయలేము. ఇక్కడ కోతులు ఎక్కువ ఉంటాయి. ప్లస్ ఎందుకంటే ఇందులో రూపాయి వస్తే తింటాం, రెండు రూపాయలు పోతాయి, చేసేది ఏం లేదు.
వచ్చిన రోజు తింటాం, లేని రోజు ఇక ఇబ్బంది పడాలి తప్ప, అంతేగాని తప్పదు.
పడుకుంటాం, పస్తులు పడుకుంటాం,
మిరప తోట మాత్రం తప్పదంటారు హండ్రెడ్ పర్సెంట్.
తప్పదు అది, వందకు వంద శాతం అది మన వల్ల కాదన్న, దాన్ని మనం చేయలేము.
ఇప్పుడు ఎందుకు వేరే పంటలు వేసుకుంటే ఏమైనా ఇబ్బంది మనకు? ఆ చా ఆ చాకిరీ
ఆ చాకరీ మనం చేయలేము. ఇది దీన్ని చేయొచ్చు ఇప్పుడు, ఎందుకంటే మన కడుపులో బిడ్డను ఎలా సా బయటపడ్డ తర్వాత మనం ఎలా సాదుకుంటామో దానికన్నా రెట్టింపు సాదుకుంటాం దీన్ని.
అలా సాదుకో సాదుకుంటాం. కానీ ఏంటంటే ఇరవై నాలుగు గంటలు దీని మీద కూర్చోవాల్సిన అవసరం ఉండదు, కూలోళ్ళని పెట్టినా నడుస్తుంది.
కూర్చో కూలోళ్ళు పెట్టినా నడుస్తుంది.
అదే కనుక ఇక పత్తి లాంటిది మొక్కజొన్నలు వేసుకుంటే ఇరవై నాలుగు గంటలు ఇక్కడ కూర్చోవాలి, ఆ కోతుల నుంచి ఇబ్బంది.
ఐదు అయితే ఇరవై నాలుగు గంటలు కూర్చోవాలి, ఆ కోతలో పెట్టదు, ఆ పందులు ఈ మనుషులు తింటారు. ఆ ఎంత
హాయ్ హలో నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఈరోజు ఫీల్డ్లో భాగంగా శివ అన్న గారిని మళ్ళొకసారి విజిట్ చేయడం అయితే జరిగింది. మనము గతంలో ఐదవ రోజు అన్నగారి దగ్గర వచ్చి ఒకసారి మనమైతే తీసుకోవడం జరిగింది వీడియో. సో ఇవాళ మళ్ళీ వచ్చేసి ఇవాళకి ఎన్ని రోజులు అన్న?
వాటికి పదకొండో రోజు,
పదకొండు పన్నెండవ రోజు. సో పదకొండు పన్నెండు రోజులు అవుతుంది. సో అప్పటికి ఇప్పటికి మీరు ఒకసారి తేడాను చూడండి, ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో. చుట్టూ సర్కిల్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఎంత మంచి క్లీన్ గ్రోత్ అనేది వస్తూ ఉందో చూడండి. మీరు ఐదు రోజులు అంటే ఆరు రోజుల క్రితం చూసినటువంటి తోటకు ఇప్పటికీ చాలా డిఫరెన్స్ అనేది ఉంది. అన్న, అసలు విశ్వ కొట్టిన తర్వాత మనకు రిజల్ట్ అనేది ఏ విధంగా వచ్చింది?
రిజల్ట్ అనేది హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అన్న. ఎందుకంటే గ్రోతింగ్ అనేది చాలా గుబురుగా వచ్చేసింది. ఇప్పుడు వేరే మందులు కొట్టాలన్నా కూడా మనకు అది అంత ఐడియా లేదు. ప్లస్ ఎందుకంటే మనం లాస్ట్ ఇయర్ నుంచి వాడుతున్నాం కాబట్టి దీన్నే ఫాలో అయ్యి దీన్నే కొడుతున్నాం. ఇప్పటికైతే రిజల్ట్ అనేది పర్లేదన్న, హ్యాపీ.
ఇప్పుడు పదకొండు రోజుల వరకు కూడా ఎదుగుదల ఉందా?
ఎదుగుదల ఉందన్న, ఉంది.
ఇవాళ పదకొండు రోజులు అయింది.
ఇవాళ ప పదకొండు రోజులు మందు అంటే మే ఇది వేరే మందు కొట్టిన, బయోవిటాను, ఇంకోటి వేరే కొట్టిన కిబికో
ఇవాళ వరకు ఎదుగుదలకి ఏమైనా మందు కొట్టారా? ఏం కొట్టారు ప్రజెంట్? కిబికో, కిబికోను బయోవిటా రెండు కలిపి కొట్టారు.
బయోవిటా రెండు కలిపి కలిపి
సో ఈ కిబికో అండ్ బయోవిటా రెండు కలిపి కొట్టారు.
రెండు కలిపి
సో విశ్వ కొట్టిన తర్వాత విశ్వ, దాని తర్వాత క్వాంటిస్ ప్లస్ ప్లెసివా కొట్టారు. దాని తర్వాత చూసుకున్నట్లయితే కిబికో అండ్ బయోవిటా కొట్టారు.
బయోవిటా కొట్టు
సో ఎప్పుడు నిన్న మొన్న చేసింది స్ప్రే? ఇది కిబి టూ డేస్ అవుతుంది.
ఒక టూ డేస్ అవుతుంది,
సో మొత్తం పన్నెండు రోజుల పీరియడ్. సో ఈ పన్నెండు రోజుల పీరియడ్లో మన గ్రోత్ మంది అయితే ఏం వాడలేదు, బట్ పూర్తిగా కూడా మన విశ్వతో వస్తున్నటువంటి గ్రోతింగ్ అయితే ఉంది కంటిన్యూస్గా.
పన్నెండు రోజుల పీరియడ్ ఇదే గ్రోతింగ్ అవుతుంది.
సో మీరు అందించుకున్నది న్యూట్రియంట్ న్యూట్రియంట్ కంటెంట్ అనేది అందించుకున్నా ఉన్నారు మొక్కకు.
న్యూట్రియంట్ అవును
అదేవిధంగా తెల్లదోమ పచ్చదోమ లాంటిది పురుగు సమస్య లాంటిది దగ్గర రానియకుండా స్ప్రే అయితే చేసుకున్నారు.
అవునవును,
సో ఎదుగుదలకు మాత్రం ఎటువంటి స్ప్రే అయితే చేయలేదు.
చేయలే చేయలే
సో ఇప్పటికి మనకి ఎదుగుదల అయితే బాగుందంటారా?
ఎదుగుదల హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఉందండి.
సో
ఎందుకంటే వేరే మందులు కొట్టినా కూడా ఎదుగుదల రాదు.
రాదు.
ఈ విశ్వాస విశ్వ అనేది కొద్దిగా పర్లేదు, హ్యాపీ.
ఇప్పుడు మన సరౌండింగ్లో వేరే వేరే వాళ్ళు వేరే వేరే మందు తీసుకొచ్చి కొడతారు, అంటే గ్రోతింగ్ కోసం.
అవు గ్రోతింగ్ కోసం
అది వాళ్ళ మందు కొట్టిన తర్వాత ఆరు రోజులకు మా తోట స్ట్రక్ అవుతుందా, అదే కంటిన్యూస్ ఉందా?
స్టక్ స్టక్ అవుతుంది.
పన్నెండో రోజు పన్నెండో రోజు కూడా ఇంత గ్రోతింగ్ వచ్చిందంటే గ్రేట్ అసలు.
పన్నెండో రోజు కూడా ఇవాళకి ఈ గ్రోతింగ్ అనేది కంటిన్యూస్ గా ఉంది.
ఉంది.
ఈ గ్రోతింగ్ అనేది ఇప్పటికి కూడా తగ్గట్లేదు.
అవును.
సో మనం గతం అంటే వేరే మందుల విషయంలో ఎదుగుదల మందులు వేరే ఏమైనా కొట్టామంటే, అంటే అధికంగా ఎదుగుదల వచ్చేటువంటి మందులు ఏమైనా కొట్టామంటే అది మనకు జిబ్బు కంటెంట్ ద్వారా బయో కంటెంట్ ద్వారా తీసుకొచ్చేటువంటి గ్రోతింగ్ ఐదు ఆరు రోజులు వస్తుంది మనకు. దాని తర్వాత ఆటోమేటిక్గా ఏమవుతుందంటే అది పెడుసుబాడిపోతుంది, తోట ఆగిపోతుంది తోట. ఇక అక్కడ నుంచి గ్రోత్ అనేది రాదు, మళ్ళీ దాని గ్రోత్ మళ్ళీ గ్రోత్ మందు కొట్టాలి. సో విశ్వలో ఆ ప్రభావం ఉండదు. మనకు విశ్వ కొట్టిన తర్వాత గ్రోత్ అనేది కంటిన్యూస్ గా ఉంటుంది. పదిహేను నుంచి పదహారు రోజుల వరకు గ్రోత్ అనేది, పన్నెండు నుంచి పదిహేను పదహారు రోజులు గ్రోత్ ఉంటుంది. ఆ గ్రోత్ అనేది అప్పటికి కూడా కంటిన్యూనే ఉంటుంది, మనం చేసుకోవచ్చు. కానీ స్ట్రక్ అయ్యేటువంటి అవకాశం మాత్రం విశ్వలో ఉండదు.
ఉండదు.
మీరు మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నటువంటి రైతు, నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సో మీకు అనుభవం ఉండ ఉంటుంది ఆల్రెడీ. సో నేను చెప్పాల్సిన అవసరం ఉండదు ఆయనకని, ఎందుకంటే కనుక ఆయన మూడు సంవత్సరాల నుంచి ఈ మందును వాడుతున్నారు. ఈ సంవత్సరం కూడా ఆయనే వచ్చి తీసుకుని నాకు విశ్వ మందు ఏమని చెప్పి, పోయిన సంవత్సరం అయితే నాకు గతంలో ఆ మందు పేరు ఆయనకు అర్థం కాలే. నాకు ఆ పోయిన సంవత్సరం ఇచ్చినటువంటి మందు ఒకసారి ఇవ్వండి, ఆ మందు పేరు ఏదో ఉంది, మందు పేరు ఏదో ఉందని చెప్పుకుంటా వచ్చారు. సో మళ్ళీ వాడారు, అద్భుతంగా లాస్ట్ ఇయర్ కూడా మంచి రిజల్ట్ వచ్చింది. ఈ సంవత్సరం కూడా మంచి రిజల్ట్ ఉంది. కాకపోతే ఈ సంవత్సరం వాతావరణం అనేది చాలా దారుణంగా ఉందని అన్నారు. అసలు
వర్షాల వల్లనే కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
అసలు తోటలకు కరెక్ట్గా సిచ్యువేషన్ సరిపోయేటువంటి సిచ్యువేషన్ అయితే లేదు. ఈ వాతావరణం
పాడు చేద్దామని కూడా పాడు చేయడానికి కూడా టైం కుదరట్లేదు
కుదరట్లేదు. అండ్ ఈ అప్పుడప్పుడు పడుతున్నటువంటి చెడు వర్షాల వల్ల పండాకు సమస్య అనేది బాగా ముదిరిపోతుంది. చాలా తోటలో చూస్తుంటే మనకు మళ్ళీ కొమ్మకుళ్ళుడు సమస్యలు కూడా అధికంగా కనబడతా ఉంది. ఈ పండాకు సమస్య అనేది అధికంగా అయిపోతా ఉంది. ఈ పండాకు సమస్యను మనం కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా ఈ అసర్బో లాంటిది, మెరివాన్ డియోస్ లాంటిది, సింజెంటా కంపెనీ దాంట్లో మెరివా మెరివన్ డియో అనే ఉంటుంది. సో అండ్ అదేవిధంగా మనకు బిఎస్ఎఫ్ కంపెనీలో మెరివాన్ అనేది ఒకటి దొరుకుతుంది. సో ఈ కస్టోడియా ప్రైమ్ లాంటివి ఇవి ఒకసారి మనం స్ప్రే చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అసలు ఈ సంవత్సరం వచ్చిన వాతావరణానికి అసలు తోటలు ఇయాల్టికి మన తోటలన్నీ కమ్ముకొని ఉండాలి. వాతావరణం బాగుంటే ఇయాల్టికి మన తోటలన్నీ కమ్ముకొని ఉండాలి. బట్ వాతావరణం బాగాలేదు.
ఈ వాతావరణం వల్లనే ఇబ్బంది అవుతుంది చాలా.
అసలు ప్రతి సంవత్సరం ఉండే వాతావరణానికి ఈ సంవత్సరం ఉండే వాతావరణం ఒక నల్లి ప్రభావం లేదు కానీ మన మన దగ్గర మన ఏరియాలో ఒక నల్లి ప్రభావం లేదు కానీ ఈ పండాకు వైరస్ కన్ ఉజృంభణ కూడా చాలా దారుణంగా ఉంది చాలా చోట్ల.
చాలా డిఫరెంట్.
మన దగ్గర మనం ఇంకా కంట్రోల్లో వస్తున్నాం, వైరస్ కూడా చాలా దారుణంగా విజృంభిస్తుంది. కొన్ని చోట్ల అయితే విల్ట్ వచ్చేస్తూ ఉంది. ఈ తడి వర్షాలు అధికంగా పడడం వల్ల తోట కూడా ఎగిసి రావట్లేదు చాలా చోట్ల. సో ఇప్పుడు మన విశ్వ కొట్టినటువంటి తోటలు చాలా వరకు కొంచెం పర్లేదు కానీ మిగతా తోటలు చూసుకుని ఇంకా చిన్న అడుగంటూ ఉన్నాయి మనం సరౌండింగ్లో కూడా మనం చూసుకోవచ్చు చాలా తోటలు. సో ఎందుకంటే వాతావరణం సపోర్టింగ్ ఇస్తలేదు. ఈ సంవత్సరం మనకు మరి రేట్లు ఏమైనా ఉండే అవకాశం ఉందంటారా?
ఇది చెప్పలేమన్నా, ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు అయితే రైతులు వచ్చేసి తగ్గించారు, చాలా వరకు తగ్గించారు. కానీ మేబీ చెప్పలేము, అది రేటు ఉండొచ్చు ఉండకపోవచ్చు,
ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ మనం మాత్రం మిరప సాగు మాత్రం
ఉండొచ్చు ఉండకపోవచ్చు. అది మాత్రం పక్కా. అది పోతే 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 రూపాయి వస్తే రెండు రూపాయలు అంతే.
అంతేనా?
ఎకరమైనా అమ్ముకుంటాంలే కానీ ఈ తోట అనేది మిర్చి తోట అనేది వదులుకోండు. వేరే వేరే పత్తి వేయాలా మొక్కజొన్న వేయాలంటే మన వల్ల కాదు అది.
అది కాదు, ఎందుకంటే మన దగ్గర కోతుల ప్రభావం ఎక్కువ.
ఎందుకంటే దానికి దానికి మనం తట్టుకోలేము, చేయలేము. ఇక్కడ కోతులు ఎక్కువ ఉంటాయి. ప్లస్ ఎందుకంటే ఇందులో రూపాయి వస్తే తింటాం, రెండు రూపాయలు పోతాయి, చేసేది ఏం లేదు.
వచ్చిన రోజు తింటాం, లేని రోజు ఇక ఇబ్బంది పడాలి తప్ప, అంతేగాని తప్పదు.
పడుకుంటాం, ఫస్ట్ పడుకుంటాం,
మిరప తోట మాత్రం తప్పదంటారు హండ్రెడ్ పర్సెంట్.
తప్పదు అది, వందకు వంద శాతం అది మన వల్ల కాదన్న, దాన్ని మనం చేయలేము.
ఇప్పుడు ఎందుకు వేరే పంటలు వేసుకుంటే ఏమైనా ఇబ్బంది మనకు? ఆ చా ఆ చాకిరీ
ఆ చాకరీ మనం చేయలేము. ఇది దీన్ని చేయొచ్చు ఇప్పుడు, ఎందుకంటే మన కడుపులో బిడ్డను ఎలా సా బయటపడ్డ తర్వాత మనం ఎలా సాదుకుంటామో దానికన్నా రెట్టింపు సాదుకుంటాం దీన్ని.
అలా సాదుకో సాదుకుంటాం. కానీ ఏంటంటే ఇరవై నాలుగు గంటలు దీని మీద కూర్చోవాల్సిన అవసరం ఉండదు, కూలీలను పెట్టినా నడుస్తుంది.
కూర్చో కూలోళ్ళు పెట్టినా నడుతుంది.
అదే కనుక ఇక పత్తి లాంటిది మొక్కజొన్నలు వేసుకుంటే ఇరవై నాలుగు గంటలు ఇక్కడ కూర్చోవాలి, ఆ కోతుల నుంచి ఇబ్బంది.
ఐదు అయితే ఇరవై నాలుగు గంటలు కూర్చోవాలి, ఆ కోతలో పెడదు, ఆ పందులు ఈ మనుషులు తింటారు. ఆ ఎంత
సో ఒకసారి మీరు రైతు వారి మాటల్లో అయితే వినొచ్చండి. సో నష్టం వచ్చినా కష్టం వచ్చినా ఏ విధమైనటువంటి పరిస్థితులు వచ్చినా మిరప సాగు తప్పదని అయితే అన్నగారు అంటున్నారు. సో వారి అనుభవం వాళ్ళ దగ్గర ఎన్ని సంవత్సరాల అనుభవం అన్న మిరప సాగు?
నాకు పది సంవత్సరాలు.
ఈ పది సంవత్సరాల నుంచి ఎన్నోసార్లు నష్టాలను చూసుంటారు, ఎన్నోసార్లు లాభాలను చూసుంటారు. సో చాలాసార్లు నష్టాలనే చూసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, లాభాలను చూసేటువంటి అవకాశాలు రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి ఉంటుంది.
అవునవును
సో అయినా కూడా మిరప సాగుని పట్టు వదలకుండా మన వారైతే ఇక్కడ సాగు చేస్తూ ఉంటారు. సో ముఖ్యంగా ఈ పిలుగుంట తండ వాళ్ళైతే వేరే పంట అనేది వేరు, మా వాళ్ళైనా ఇంకా మొక్కజొన్న లాంటిది పత్తి లాంటిది వేస్తారు. కానీ మీ ఏరియా మొత్తం కూడా టోటల్గా మొత్తం మిరప సాగే చేస్తారు.
అవునవును
ఉన్నా బతికినా సచ్చినా దీంట్లోనే అన్నట్టుగా ఉంటారు. సో ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా ఒక్కసారి గమనించండి అండి, మిరప సాగు అనేది అంత సాధ్యమైనటువంటి పని కాదు.
అవును
దీన్ని చేయాలంటే ఖచ్చితంగా గట్స్ ఉండాలి. పోతే లక్షల్లో ముంచుతుంది, వచ్చిన వచ్చే వచ్చినప్పుడు యాభై అరవై వేలు లక్ష రూపాయలు వస్తాయో కానీ పోతే మాత్రం ఎకరాలు అమ్ముకున్నట్టే ఉంటుంది. అంత దారుణమైనటువంటి ఎఫెక్ట్ ఇస్తుంది.
అవును.
సో కాబట్టి కొత్తగా వచ్చే వచ్చేటువంటి రైతు మహాశయులు కూడా గమనించండి, అంత సులభంగా ఎవరో పక్క రైతు ఒక ఇరవై క్వింటాలు ముప్పై క్వింటాలు సాధించిండు ఏదో వస్తుందన్న ఉద్దేశంతో కొత్త రైతులు అడ్డగోలుగా దిగబాకండి. నా అంచనా అయితే మాత్రం ఈ మిరప సాగులో దిగకపోవడమే చాలా వరకు ఉత్తమం అండి. సో మీ చేతితో మీరు పెట్టుబడి పెట్టుకొని దాంట్లోంచి రూపాయి తీయగలుగుతా అంటేనే ఈ మిరప సాగులో రావాలి.
చేయండి.
కానీ ఒకరి దగ్గర నుంచి అప్పు తీసుకొచ్చి పెడతా పెట్టి మళ్ళీ రూపాయి తీసుకుంటా అంటే మాత్రం చాలా కష్టం అండి. సో కాబట్టి రైతు మాసాలు ఇది ఒకటి గమనించుకోండి. ఎప్పుడైనా మారుతి రైతు నేస్తం మీ యొక్క శ్రేయస్సు కోసమే ఉంటుంది, ఖచ్చితంగా రైతుల యొక్క ఉపలబ్ధి కోసమే ఉంటుంది. సో కాబట్టి ఇది గమనించగలరని కోరుకుంటున్నాను. సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మాసులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. వీడియో కనుక లైక్ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. Thank you friends, thank you so much for watching.